Hi friends, hello అండి అందరికీ. మనం ఈ వీడియోలో టేస్టీ టేస్టీ మటన్ లివర్తో కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. నాన్ వెజ్ రెసిపీస్లో ఈ లివర్ కర్రీ అనేది చాలా హెల్దీ. అంతేకాకుండా మనకి ఐరన్ అనేది తక్కువగా ఉన్నవారు ఈ లివర్ని ఈ విధంగా ఫ్రైలా కానీ లేకపోతే కర్రీలా కానీ చేసుకొని కనుక తింటే మనకి ఐరన్ శాతం అనేది బాడీలో పెరుగుతుంది. అంతేకాకుండా ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇందులో విటమిన్ ఏ, బి ఇలాంటివి పుష్కలంగా ఉంటాయి. సో ఈ లివర్తో కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో చూద్దామండి. ఇది మనకి సైడ్ డిష్ లాగా బాగా బాగుంటుందండి. సైడ్ డిష్ లాగా అంటే మనకి రసంలోనికి, అదేవిధంగా పప్పుచారులోనికి సైడ్ డిష్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా హెల్త్ పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే ఇందులో చాలా మనకి విటమిన్స్, మినరల్స్ చాలా అధికంగా ఉంటాయండి. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా అయితే ఒక పాత్రను అయితే స్టవ్ పై పెట్టుకొని ముందుగా ఈ లివర్ని అంతా కూడా నీట్గా చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా మీడియం సైజ్ పీసెస్గా నేను చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని కొంచెం ఈ విధంగా బాయిల్ చేయాలండి. బాయిల్ చేసుకుంటే వాటర్ అనేది ఆటోమేటిక్గా మనకి వస్తుంది. ఈ విధంగా బాయిల్ చేసేసుకుంటే ఫస్ట్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువసేపు ఏమీ కర్రీ మగ్గించ అవసరం లేకుండా ఫస్ట్ అయితే ఈ విధంగా బాయిల్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్, చిల్లీస్ ఈ విధంగా కట్ చేసేసుకొని ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. మెయిన్గా నాన్ వెజ్ కర్రీస్లోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటుగా ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపిస్తున్నాను కదా, దీంతో పాటుగా మనకి మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను లివర్ని ఈ విధంగా అయితే వాటర్ అనేది వస్తుంది కదా, మొత్తం కూడా బాయిల్ చేసేసుకున్న తర్వాత మసాలా దినుసులు అయితే ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, అదేవిధంగా లవంగాలు ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసుకున్నానండి. ఇక్కడ యాలకులు అయితే ఒక 4-5 యాలకులు తీసుకున్నాను. లవంగ మొగ్గలు మనకి ఒక 2-3 అయితే సరిపోతాయి. దాల్చిన చెక్క కంప్లీట్గా ఒక చెక్కనైతే ఒక 2-3 చెక్కలను అయితే తీసుకున్నానండి. ధనియాలు ఒక 2 టీ స్పూన్స్ ధనియాలు కూడా తీసుకోవాలి. మెయిన్ ఈ మసాలా కనుక మనం చక్కగా రోట్లో కనుక దంచుకొని ఈ నాన్ వెజ్ కర్రీస్కి యాడ్ చేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు.
అంతేకాకుండా మనకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తాయండి. ఈ దినుసులన్నీ కూడా మనం యాడ్ చేసాం కదా, మిక్సీలో కాకుండా ఈ విధంగా రోట్లో దంచుకొని కనుక ఆ పొడిని కనుక యాడ్ చేసుకున్నట్లయితే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చక్కగా ఫైన్ పౌడర్ లాగా దంచేసుకోవాలండి. యాక్చువల్గా ఈ కర్రీ మా మదర్ అయితే ప్రిపేర్ చేశారు. ఎలా అయినా సరే వాళ్ళ ప్రొసీజర్ అంతా డిఫరెంట్గా ఉంటుంది కదండి, అందుకనే నేను మీకు చూపించడానికి ఈ విధంగా అయితే వీడియో తీశాను. ఇక్కడ 2 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేశారండి. మొత్తం కూడా ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకొని నేను చూపిస్తున్నట్లుగా ఒక ప్లేట్లోకి అయితే మసాలా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ మసాలా అంతా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పాత్రను అయితే పెట్టుకొని ఆయిల్ని 2 to 3 tea spoons ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ని మనం కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా మంచిగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే చూపించాను కదా, అది కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో మొత్తం కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం లివర్ పీసెస్ ఉన్నాయి కదా, మటన్ లివర్ పీసెస్ని ఆల్రెడీ బాయిల్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ పీసెస్ని అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని మొత్తం కూడా మనం ఈ విధంగా అయితే ఒకసారి మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలకి పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్లో కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో మనం టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవారు ఒక స్పూన్ కారం ఎక్కువగానే వేసుకోవాలి. లేకపోతే మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం కూడా ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మంచిగా అవి కాసేపు అయితే ఈ విధంగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్లో మొత్తం కూడా ఈ పీసెస్ అన్నీ కూడా మంచిగా ఇంకా మంచిగా కుక్ అయిపోతాయి. కుక్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కర్రీని చూపిస్తున్నాను కాబట్టి ఆ కర్రీ అనేది మనకి గ్రేవీ వచ్చే వరకు కూడా మంచిగా ఈ కర్రీని మగ్గించుకొని కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే బాయిల్ చేసుకోవాలండి కర్రీ మొత్తం కూడా. ఈ విధంగా కర్రీ చక్కగా మనకి ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ ముందుగానే మసాలా అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అనేది ఈ కర్రీకి మరింత టేస్ట్ అనేది ఇస్తుంది. ఇప్పుడు మసాలా పౌడర్ని అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకొని ఈ విధంగా కర్రీ దగ్గరికి గ్రేవీగా వచ్చేంత వరకు కూడా ఉడికించుకొని దించేసుకుంటామేనండి. మనకి కర్రీ అనేది మంచిగా రెడీ అయిపోతుంది మటన్ లివర్ కర్రీ. ఇది రైస్లోకి, చపాతీలోనికి, రోటీస్లోనికి కూడా చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి ఎనీమియాతో బాధపడేవారు, మరి ముఖ్యంగా ఐరన్ శాతం తక్కువగా ఉన్నవారు ఈ కర్రీని వీక్లీ వన్స్ అయినా సరే మనం ఈ లివర్ని, మటన్ లివర్ని కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నట్లయితే మనకి ఇందులో ఉన్నటువంటి ఐరన్ అనేది, అదేవిధంగా విటమిన్ ఏ, బి పుష్కలంగా ఉంటాయి. ప్రోటీన్ శాతం కూడా బాగా ఎక్కువగా ఉంటుందండి మటన్ లివర్లో. జనరల్గా మనం మటన్ కైమా కూడా తింటూ ఉంటాము. ఈ లివర్ కూడా అప్పుడప్పుడు మనం ఈ విధంగా కర్రీలా కానీ లేదా ఫ్రైలా కూడా చక్కగా ఈ పీసెస్ని మనం మంచిగా డీప్ ఫ్రైలా కూడా చేసుకొని తినేయచ్చు. ఇది ఎక్కువగా సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుందండి. రసం పెట్టుకుంటే సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కనుక గ్రేవీ వచ్చేంత వరకు కర్రీ కనుక రెడీ చేసుకుంటే మనకి రైస్లోకి చక్కగా కలిసిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మసాలా దినుసులు అయితే నేను చెప్పిన దినుసులన్నీ యాడ్ చేయండి ఫ్రెండ్స్. మా మదర్ అయితే అవే యాడ్ చేసి curries, non veg curries prepare చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నా వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.